ముందుగా మీడియా సోదరులకి, ఈ ఛానల్లో ప్రసారం అయ్యేదాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్క ప్రేక్షకుడికి, మాకు పనిచ్చే నిర్మాతలకి, మా హీరోలకి, నా తోటి టెక్నీషియన్లు అందరికి కూడా నమస్కారం అండి. మీ అందరికీ నేను ఇండస్ట్రీకి వచ్చేసి సుమారుగా ఇరవై సంవత్సరాలు అవుతుంది. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి రాని సినీ కార్మికుడు ఇవాళ మీడియా ముందుకు వచ్చాడంటే ఏదో మీడియాకి రేటింగ్ పెరగడానికో లేదంటే కనుక ఓవర్ నైట్లో స్టార్ అయిపోవటం కోసం మేము రాలేదండి. కొంతమంది యూనియన్ని మాఫియా అన్నారు. యూనియన్ల మాఫియా కాదు, మీరు వచ్చి మా బాధలు చూడండి, మా సమస్యలు కూడా తెలుసుకోండి. ఎవరో చేసిన తప్పుకి మాఫియా అయినా మమ్మల్ని అందరిని కలపొద్దని చెప్పడం కోసం మేము ఈ ప్రెస్ మీట్ పెడతాం జరిగింది. మీరందరూ కూడా అన్నవాళ్ళు కానీ చూసేవాళ్ళు కానీ అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ప్రతి ఒక్కళ్ళం కూడా మా కష్టాన్ని ఇక్కడ పోగు చేసి మా సభ్యులు ఎవరైనా కష్టంగా ఉంటే కనుక ఆ కుటుంబాలను ఆదుకోవడం కోసం మేము యొక్క ఈ డొనేషన్ రూపంలో కలెక్ట్ చేసాము. ఎవరెవరికి ఏ సంక్షేమ పథకాలు ఇస్తున్నాం అన్నది ఇంతకుముందు మా ప్రెసిడెంట్ గారు చెప్పారు. మేము ఈ మీడియా ద్వారాగా ఒకటే తెలియజేస్తున్నామండి, చిరంజీవి గారికి కానీ, బాలయ్యబాబు గారికి కానీ, అగ్ర హీరోలందరికి కానీ, అలాగే మన రేవంత్ రెడ్డి గారికి కానీ, ఎవరో చెప్పిన మాటలు మీరు వినొద్దండి. దయచేసి మిమ్మల్ని కలిసి మా సమస్యలను చెప్పుకోవడానికి మాకు కొంత టైం కేటాయించవలసిందిగా ఈ మీడియా మీ మీడియా ద్వారాగా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎవరో ఏదో చెప్పేసి పోతారు, కానీ కష్టపడేవాడికే తెలుస్తుంది ఆ కష్టం యొక్క విలువ, ఆ బాధ. మా బాధలు మమ్మల్ని మీరు ఎప్పుడు పిలుస్తారా అని చెప్పేసి మేము కుతూహలంగా ఎదురు చూస్తూ ఉన్నాము. మా ఫెడరేషన్ నాయకులే కాదు, ఇరవై నాలుగు సంఘాల యూనియన్ నాయకులందరిని పిలిచి మా కష్టాలన్నీ ఒకసారి అర్థం చేసుకోగలరని చెప్పేసి మీ మీడియా ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను. Thank you
కార్మికులకు ఫుడ్ కూడా పెడుతున్నాం, అదే అడుగుతున్నా.
sir. కార్మికులకి ఫుడ్ పెడుతున్నామంటే ఇందాక కళ్యాణ్ కళ్యాణ్ గారు చెప్పింది బాగానే పెట్ట ఆయన చెప్పింది కరెక్టే. ఫుడ్ పెడుతున్నాం అంటే పెడుతున్నారు. ఎందుకు పెడుతున్నాం? ఉదయాన్నే షూటింగ్కి ఉదయాన్నే నిద్రలేవంగానే షూటింగ్కి వచ్చేస్తాం. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత టిఫిన్ కానీ బ్రేక్ తీసుకోవాల్సి వస్తుంది. బ్రేక్ తీసుకుని బయటికి వెళ్ళి తినేసి వచ్చేటప్పుడు కొంచెం లేట్ అవుతుంది. ఆ టైం గ్యాప్ సెట్ చేసుకోవడం కోసం ఆ ఫుడ్ పెడతాం జరుగుతుంది. లేదు కాదు కూడా మేము పెట్టమన్నారా, పెట్టకపోయినా పర్వాలేదు, కార్మిక చట్టం ప్రకారంగా ఎయిట్ అవర్స్ డ్యూటీ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అదే.